బండి సంజయ్ పార్లమెంటుకు వేయండా అంటున్నాడు కేసీఆర్ కొడుకు నీ కళ్ళు దొబ్బిన ఇరవైనాయి నీ కళ్ళు దొబ్బితే నేనేం చేయాలి పార్లమెంటుకు నీ ఎంపీలు అటెండెన్స్ చూడు నా అటెండెన్స్ చూడు మీ అయ్యా అటెండెన్స్ చూడు మీ అయ్యా ఎప్పుడన్నా కరీంనగర్ ప్రజలు ఓటేసి గెలిపిస్తే మహబూబ్ నగర్ ప్రజలు ఓటేసి గెలిపిస్తే మీ అయ్యా ఎప్పుడన్నా పార్లమెంటుకు పోయిండా చెప్పు సమానం చెప్పు తెలంగాణ లాగా మంది చసిపేరు పద్నాలుగు వందల మంది చసిపేరకా సచిపేరక మా సుష్మా స్వరాజ్ ఏం చేసింది అరే తెలంగాణలో పిల్లలు చచ్చిపోతున్నారు చచ్చిపోకూడు మీరు మీ తెలంగాణ కోసం మేము కొట్లాడతామని చెప్పి పార్లమెంట్ లా సుష్మా స్వరాజ్ గారు మేము బిల్లు పెడతామని బెదిరిస్తే కాంగ్రెస్ వాళ్ళు బిల్లు పెడితే సుష్మా స్వరాజ్ గారు మద్దతిస్తే ఆ పార్లమెంట్ లో కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మరి తెలంగాణ రాష్ట్రం వస్తే కేసీఆర్ పార్లమెంట్ లో మాట్లాడాలి కదా పోయి పార్లమెంట్ లో ఓట్ వేయాలి కదా ఓట్ వేయలే వీళ్ళు అయ్యే పార్లమెంట్ ఓలే వీళ్ళు అయ్యా వీళ్ళు అయ్యే ఓలే పార్లమెంట్ లో తాగి ఉన్నాడు అయ్యి రావాల ఢిల్లీలో తాగి ఉన్నాడు ఇవాళ ఈ పోటుగాడు వచ్చాట బండి సంజయ్ పార్లమెంట్కి పోయిందా బండి సంజయ్ పార్లమెంట్ లో మాట్లాడి నీకు సిగ్గుండాలి అక్కడ ఉండాలి నీ ఎంపీలో మొత్తం ది నీ ఎంపీల అటెండెన్స్ ది నీ ఎంపీలు ఎంత మంది పాల్గొన్నారో తీ నా అటెండెన్స్ ది మీ అయ్యాన్ని ముఖ్యమంత్రి చేసాక తాగి ఫామ్ హౌస్ ఎప్పటి అక్క కేసీఆర్ బయట ఇవాళ నేను ఎంపీ అయిన తర్వాత నేను రాష్ట్ర అధ్యక్షుడు అయినకా తెలంగాణ రాష్ట్ర మొత్తం నూట యాబై రోజుల సంగ్రామ యాత్ర చేసి నీ కుటుంబ పాలన వ్యతిరేకంగా నీ రజాకారుల పాలనకు వ్యతిరేకంగా నీ అవినీతి పాలనకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ మొత్తం పొట్టుపోటు తిరిగి తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేస్తే నీ కుటుంబ పాలనను అంతమందించిన పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి